హలో అండి, రోజు కర్రీసే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి recipe లు కూడా నేర్చేసుకుందామా? ఇడ్లీ లోకైనా చపాతీలోకైనా పూరీలోకైనా ఇలా దోశల్లోకైనా చట్నీ బాగుంటేనే కదా ఇంకా ఆస్తి ఎక్కువ తినేది. అలాంటి చట్నీ హెల్దీగా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో నేర్చుకుందామా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to your channel Ramjyothi. ముందుగా స్టవ్ అంటించి ఒక బాండి పెట్టుకోవాలి. తరువాత ఒక కప్పు వేరుశెనగ గుళ్ళు వేసుకొని అటు ఇటు కలుపుకుంటూ వేపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తరువాత ఒక గుప్పెడు కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. కరివేపాకు రెబ్బలు కూడా చక్కగా వేగిపోయినాక చిన్న చిన్న ముక్కలు ఒక 4 ముక్కలు అల్లం ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒక పావు స్పూను జీలకర్ర వేసుకుని చక్కగా వేపేసుకోవాలి. దించే ముందర ఒక గుప్పుడు వేరుశనగ పప్పులు కూడా వేసుకుని ఒక బౌల్లో పెట్టుకోవాలి. తర్వాత అదే బాండీలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని 4-5 పచ్చిమిరకాయల్ని వేపుకోవాలి. పచ్చిమిరకాయలు కూడా వేగిపోయినాక ఒక మిక్సీ జార్ తీసుకుని వేపుకున్న పప్పుల్ని అలాగే పచ్చిమిరకాయల్ని 2-3 వెల్లుల్లిపాయ గర్భాల్ని అలాగే రుచికి సరిపడ సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. మీరు కనుక చట్నీలో స్వీట్ తింటే అలాగే ఒక స్పూన్ పంచదార కూడా, లేకపోతే బెల్లం చిన్న ముక్క అయినా వేసుకోవచ్చు. మేము తినం కాబట్టి నేను వేయలేదు. చట్నీ ఇంకాస్త టేస్ట్ రావాలంటే పోపు పెట్టాల్సిందే. అదే బాండీలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక పోపు దినుసులు వేసి ఒక రెబ్బ కరివేపాకు, ఒక ఎండుమిరగాయ గిల్లు వేసి స్టవ్ ఆఫ్ చేసి ఆడుకున్న చట్నీని వేసుకుని ఒక్కసారి కలిపితే టేస్ట్ అదిరిపోతుంది. అలాగే దోశలు వేయటం కూడా నేర్చుకుందామా? స్టవ్ అంటించి అట్ల పేనం పెట్టేసేసుకుని కొంచెం ముందల 2 చుక్కల ఆయిల్ వేసి ఆ ఆయిల్ అంతా మొత్తం కలిసేలాగా ఉల్లిపాయతో మొత్తం కూడా రుద్దేసుకుంటే అట్టు ఇలా చక్కగా మెత్తగా తొలగకోకుండా వస్తుంది. ఆయిల్ వేయకపోయినా చాలా మెత్తగా ఉంటాయండి అట్లు. అలా ఒక 2 దోశలు వేసుకొని ఆడుకున్న చట్నీ వేసుకొని చట్నీ కాస్త ఎక్కువ నంచుకొని తింటే సూపర్గా ఉందండి చట్నీ మాత్రం చాలా బాగుంది. వేరుశనగ పప్పులు గ్యాస్ వస్తుందని చాలామంది తినరు కదా, అందుకని కాస్త జీలకర్ర అల్లం వేసుకుని తినండి, ఏమీ కాదు, చాలా మంచిది ఆరోగ్యానికి. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాం కదా, కళ్ళకు కూడా చాలా మంచిదండి. చాలా హెల్దీ food అండి. ఇలా ట్రై చేసి చూడండి, ఓకేనా? Thank you for watching my video.